Adoni sub division sir. Sir, ప్రతి మనకు పిటిషన్ బేస్ చేసుకొని నంబర్ తీసుకుంటాం సార్. సార్, మనకు present 587 mobile phones recover. Emmiganur sub division sir. మనకు ఎక్కువ శాతం కంప్లైంట్స్ కర్నూలు సబ్ డివిజన్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది సార్, టౌన్ కావడం వల్ల. సార్, ప్రస్తుత సమాజంలో సార్, అందరూ కూర్చోండి దయచేసి. గవర్నమెంట్ నంబరే ఉంది, అదే మిస్ అయింది. చాలా ఇబ్బంది పడింది కూడా పాపం.
గౌరవనీయులైన ఎస్పీ సార్ గారికి నమస్కారం సార్. నేను కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మహిళా పోలీస్ చేస్తున్నాను సార్. నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినప్పుడు నా ఫోన్ మిస్ అయింది సార్. బ్యాగ్ వచ్చి తీసేసుకున్నారు. దాంట్లో అన్నీ మా జాబ్కి సంబంధించిన యాప్స్ అన్నీ ఉంటాయి సార్. దాంట్లో ఎలక్షన్ వర్క్ అవన్నీ జరిగేటప్పుడు చాలా ఇబ్బంది అయింది సార్ మాకు. వెంటనే పోయి నేను కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్. అక్కడ సార్ వాళ్ళ ఆన్లైన్లో అప్లై చేసేసి దానికోసం తొందరగానే వచ్చేటట్టు చేసినారు సార్. నాకు సైబర్ క్రైమ్లో కూడా సార్ వాళ్ళు తొందరగా దీనికోసం బాగా కృషి చేసినారు సార్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
हेलो भानु बड़े एसपी साहब हमारे को बहुत सायं करे है। मेरी नौकरी गई थी, फिर नौकरी मिली एक के वास्ते। मेरे सारों ने मेरे वास्ते बहुत तिप्पल पड़े। एसपी सारू, पूरे कांस्टेबल सारो सब मेरे वास्ते बहुत मुश्किल हो गए। Two town police station.
యాక్చువల్గా సార్, ఇతను వాచ్మెన్ గా పనిచేస్తారు సార్. ఫోన్ పోవడం వల్ల ఇప్పుడు వాచ్మెన్ ఉద్యోగం తీసేశారు సార్. మళ్ళీ మనం పోలీసు ఉద్యోగం వేయడం జరిగింది.
I congratulate all Cyber Lab staff for their effort and also the good outcome wherein these mobiles are being returned to everybody. Mobile పోవటం అనేది ఇంతకు ముందు జనరేషన్లో, మొబైల్ లేక ముందు జనరేషన్లో పర్స్ పోగానే అయ్యో నాది అందులో ఏటీఎం కార్డు ఉందండి, చాలా ఇంపార్టెంట్ పేపర్స్ ఏవో ఉన్నాయండి అని కొంచెం కంగారు పడేవాళ్ళు ఎవరైనా. తర్వాత మొబైల్ వచ్చిన తర్వాత అది ఎట్లా ఆ యాప్ యూఆర్ఎల్లో రీచ్ చేసుకోవడం కోసం నో చార్జెస్, మీకు ఒక్కరు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. రికవర్ అయిన తర్వాత కూడా you need not anything, complete peace solution. So దయచేసి ఏదైనా మొబైల్ ఉంటే ఇస్తారు కావాలంటే మళ్ళీ కర్నూలు పోలీస్ మొబైల్ థెఫ్ట్ ఆ కంప్లైంట్ చేయొచ్చు. లేదు ఇక్కడికి వచ్చి ల్యాబ్స్ వాళ్ళే మీకు మీ కంప్లైంట్ రైజ్ రికవర్ అయిన తర్వాత ఏమైనా లేకుండా ఇది చేస్తారు. ఇక్కడ ఇంటున్నారు కాబట్టి I take this opportunity to tell you another thing also. ఈ మధ్యన బాగా సైబర్ క్రైమ్ ఎక్కువ అయిపోయింది. మీకు ఫోన్ చేసి కొత్త ఎంఓ అయితే రీసెంట్ గా డిజిటల్ అరెస్ట్ అని ఫోన్లు చేస్తున్నారు. పోలీస్ యూనిఫామ్ లో ఎవరో వీడియో కాల్ చేసి మీ పేరుతో ఏదో డ్రగ్స్ వచ్చేయండి, మీరు కొన్ని డబ్బులు మీ అకౌంట్ నుంచి పంపిస్తే కనుక అవి మీవి కావు అని నిర్ధారించి మిమ్మల్ని వదిలేస్తారు, లేదంటే మీ ఇంటికి వచ్చి అరెస్ట్ చేస్తారు, ఇట్లా ఏదో చెప్పి భయపెడుతున్నారు. ఏ పోలీసు వీడియో కాల్లో అరెస్ట్ చేయరండి. దయచేసి ఇట్లాంటివి నమ్మకండి. ఎట్లాంటి అనుమానించదగ్గ కాల్ కానీ లేదా ఏదైనా కాల్ వచ్చినప్పుడు మీకు దానిలో చిన్న ప్రాబ్లం ఉన్నా 100కి ఫోన్ చేయండి. ఏదైనా అనుమానం వస్తే మేము దాన్ని క్లియర్ చేస్తాం. దయచేసి ఈ సైబర్ ఫ్రాడ్ లో నేరస్తుల్ని పట్టుకోవడం చాలా కష్టం. దీనిలో మనం ముందరే అవేర్నెస్ పెంచుకొని దాని నుంచి బయటపడటం చాలా ఈజియర్ పద్ధతి. సో మేము రిపీటెడ్ గా సైబర్ ఫ్రాడ్ ఏ రకంగా జరుగుతుందో దీని మీద అవేర్నెస్ చిన్న చిన్న పాంప్లెట్స్ మా ఫేస్బుక్ లో అట్లనే ఇన్స్టాలో పెట్టడం జరుగుతుంది. సో దయచేసి అందరూ కొంచెం అలర్ట్ గా ఉండండి, ఇట్లాంటి క్రైమ్ కి అనవసరంగా విక్టిమ్స్ అవ్వకుండా. ఈ లేటెస్ట్ ఏమో అయితే అండి చేస్తున్నారు లేదో చెప్ప, లేదా ఇంకా కర్నూలులో జరిగినవి కొన్ని, మీరు ఎందులోనో స్టాక్ లో ఇన్వెస్ట్ చేస్తే మీరు 10 రూపాయలు పెడితే 30 రూపాయలు వచ్చేస్తాయి ఒక నెల రోజుల్లో. అట్లా పెడుతూ పోతూ ఉంటే మీకు విపరీతంగా రిటర్న్స్ వస్తాయి, ఇవన్నీ షేర్స్ లో పెడతాము అని చెప్తారు. ఇనిషియల్ గా కొన్ని రోజులు డబ్బులు కూడా ఇస్తారు. బట్ తర్వాత ఎప్పుడైతే మీరు ఎక్కువ అమౌంట్ కి దానిలో ఇన్వాల్వ్ అవుతారో వెంటనే వాళ్ళ అకౌంట్లన్నీ క్లోజ్ చేసేసి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. సో దయచేసి ఇట్లాంటి సైబర్ ఫ్రాడ్ మీద కొంచెం అవేర్నెస్ పెంచుకొని అలర్ట్ గా ఉండండి. అవేర్నెస్ తో పాటు సైబర్ ఫ్రాడ్ కి గురి కాకుండా ఉండాలంటే కొంచెం గ్రీడ్ తగ్గించుకోండి. దయచేసి ఈజీ మనీ లేదా ఎక్కువ రిటర్న్స్ అనేది జరగదు. ఎవరైనా కష్టపడి సంపాదిస్తేనే we will be successful in life. So దయచేసి అట్లాంటి ఆలోచనలు అలవర్చుకుని అందరూ ఫర్దర్ గా అవేర్నెస్ పెంచుకొని మీకు తెలిసిన వాళ్ళకు కూడా అందరికీ చెప్పండి. పబ్లిక్ వెల్ఫేర్ కోసం కర్నూలు పోలీస్ తీసుకుంటున్న స్టెప్స్లో భాగంగా కర్నూలు సైబర్ క్రైమ్ విభాగం వాళ్ళు 2 మంత్స్ నుంచి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ చేసి పోయిన మొబైల్ ఫోన్స్ 583 మొబైల్ ఫోన్స్ recover చేయడం జరిగింది. అవన్నీ ఇవాళ ఎవరైతే వాటి రైట్ఫుల్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ రిటర్న్ చేస్తున్నాము. దీని గురించి కంటిన్యూస్గా లాస్ట్ 2 మంత్స్ ఎఫర్ట్స్ పెట్టిన సైబర్ ల్యాబ్ వాళ్ళని I appreciate their efforts. అట్లనే పబ్లిక్ అందరికీ మేము ఏం తెలియజేద్దాం అనుకుంటున్నామంటే, మొబైల్ పోతే కనుక కర్నూలు పోలీస్ /mobile theft అనే యూఆర్ఎల్లో కంప్లైంట్ చేయొచ్చు.
రికవర్ అయిన తర్వాత మేము వాళ్ళని పిలిపించి వాళ్ళ మొబైల్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కంప్లైంట్ రేజ్ చేయడానికి కానీ, రేజ్ చేసిన తర్వాత మొబైల్ రికవర్ అయితే రిటర్న్ తీసుకోవడానికి కానీ ఏ రకమైన ఛార్జెస్ కానీ ఫీజు కానీ లేదు. It is completely free of cost. So దయచేసి ఇది అందరూ తెలుసుకొని ఏదైనా మొబైల్ థెఫ్ట్ అయితే మా సర్వీసెస్ యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.
ఓకే.